Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో రాగి అంబలి ఎలా చేయాలి అనేది చేసి చూపిస్తా. రాగి అంబలే కదా, చాలా ఈజీ అని అనుకోవద్దండి. ఇది ఒక ప్రాసెస్లో చేయాలి. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక మనకి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి యాడ్ అవుతాయి. సో ముందుగా మనం ఇలాగ 2 కప్పులు రాగి పిండి అయితే తీసుకున్నాను. ఈ రాగి పిండిని వాటర్లో వేసి ఇలాగ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వాటర్ వేయకుండా, ఎక్కడ కూడా లమ్స్ ఫామ్ అవ్వకుండా ఇలాగ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకుంటూ ఉండాలండి. రాగుల్లో ఎక్కువగా కాల్షియం ఉంటుంది. సో ఇది మనకి హెల్త్కి అయితే చాలా మంచిది అన్న సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనం దాన్ని హెల్త్ బెనిఫిట్స్ అన్నీ తెలుసుకొని మనం కుక్ చేసుకుంటున్నాము. బట్ ఈ ప్రొసీజర్లో చేసుకుంటే కనుక ఇంకో బెనిఫిట్ కూడా ఉంటుందండి. ఇది ఎక్కువగా మనం పులియబెడతాము. ఏదైనా ఒకటి ఎక్కువగా పులిసింది అనుకునేప్పుడు B12 కూడా బాగా యాడ్ అవుతుంది. అది యాడ్ అవటం వల్ల మనకి కాల్షియంతో పాటు B12 add అవటం మూలంగా మనకి బాడీలో వచ్చే పెయిన్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గటం అట్లా ఉంటుంది. సో కంపల్సరిగా ఈ ప్రాసెస్లోనే చేసుకోండి. సో ఎక్కువగా వాటర్ వేసి ఒక 6 to 8 hours అయితే నానపెట్టుకోండి. నానపెట్టుకున్నాక ఇలా పైన వచ్చిన ఈ ఫ్రాత్ అంతా తీసేసేయండి. ఇది తీసేసి మొత్తం అంతా కూడా ఒక్కసారి కలిపేసుకోండి. యాక్చువల్గా ఇది సమ్మర్లో తింటే పొట్టకి చాలా మంచిదండి. ఎందుకంటే చాలా చలవ చేస్తుంది, మనకి స్టమక్ ఫిల్గా అనిపిస్తుంది, డైజెషన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా ఏమీ ఉండకుండా ఉంటుందన్నమాట. చాలా కూల్గా ఉంటుందండి ఇది తినటం వల్ల. సో చూసారా, పిండంతా బాగా కలిసిపోయింది, బాగా ఇదైంది. సో ఇప్పుడు వాటర్ తీసుకోండి, తగినంత వాటర్ తీసుకోండి. మీకు ఎంత అంటే లూజ్గా కావాలి అనుకుంటున్నారా లేకపోతే టైట్గా తినాలనుకుంటున్నారా, కన్సిస్టెన్సీ అనేది మీరు చెక్ చేసుకొని మీరు చేసుకోండి. నేనైతే మీడియం, మరీ లూజ్ కాదు మరీ టైట్గా కాకుండా చేసుకుంటున్నాను. వాటర్ కొంచెం బాయిల్ అయ్యింది అనుకునేప్పుడు వేసుకోండి. ఇది మట్టి పాత్రలో చేయటం వల్ల మట్టి పాత్రకి కొన్ని పోర్స్ అనేది ఉంటుంది కదా, సో ఆక్సిజన్ అంతా కూడా దాంట్లోకి వెళ్తుందండి. సో ఇలా మట్టి పాత్రలో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగుంటాయి. వాటర్లో పిండి పోసిన తర్వాత ఎక్కువగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే కొంతసేపు మూత కూడా పెట్టుకోండి, కంప్లీట్ మూత పెట్టకుండా సగం మూత పెట్టండి. సో బాయిల్ అవ్వటం అనేది స్టార్ట్ అయిందండి. బాగా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుందండి. అసలు నిజంగా ఇది చాలా టైప్లో చేస్తూ ఉంటారు. రోటీస్ చేస్తారు దీంతో, అట్లు పోస్తారు, బెల్లం వేసి చేస్తారు, లేకపోతే తోప అని చేస్తారు, రాగి ముద్దలు చేస్తారు. బట్ ఇలాగ అంబలి చేసుకోవడం కూడా చాలా బాగుంటుందండి. ఇది నైట్ అంతా కూడా మనం పులియబెట్టాలి. ఆల్రెడీ పిండి అయితే మనకి ఒక 6 to 8 hours అయితే పులిసింది. తర్వాత దాన్ని ఇలాగా బాయిల్ చేసి ఇది కూడా మళ్ళీ ఒక 6 to 8 hours అయితే మనం పులియబెట్టాలండి. చూసారా ఎలాగా షైనింగ్ స్టేజ్లోకి వచ్చేసిందో. బాగా బాయిల్ అయింది అని అనుకోవటానికి ఈ షైనింగ్ స్టేజ్లోకి వచ్చేయాలండి. చాలా షైనింగ్గా ఉంది అండ్ పిండి కూడా ఫైన్గా కలిసిపోయిందనమాట వాటర్లో. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మీరు చెక్ చేసుకొని మీకు తగినంత వేసుకోండి. చిన్నప్పుడు వీటి హెల్త్ బెనిఫిట్స్ అనేది మనకి తినమనేవాళ్ళు, తినండి మంచిది హెల్త్కి అనేవాళ్ళే కానీ అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కాదు. తర్వాత వాళ్ళు చెప్పిన ఇది కూడా ఎలా ఉండేది అంటే రైస్ ఎక్కువగా అవైలబిలిటీ ఉండేది కాదు, ఇవే ఎక్కువ తినేవాళ్ళము అనేవాళ్ళు. ఇదేదో పూర్ మ్యాన్స్ ఫుడ్ లాగా ఫీల్ అయ్యి కొంచెం స్టైల్గా అబ్బా మేము తినము అలా అని ఉండేదండి. అది ఎందుకో మైండ్కి అట్లా ఎక్కిచ్చేశారు. బట్ ఇప్పుడు మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అలాగే ఈ యూట్యూబ్లో అలాగే హెల్త్ కాన్షియస్ ఎక్కువ పెరగటం వల్ల మనకి కంపల్సరిగా రాగులు తాలూకా ఇంపార్టెన్స్ అనేది తెలిసింది. సో డెఫినెట్గా మీరు మీ డైట్లో యాడ్ చేసుకోండి. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచి యూస్ఫుల్ అండి. బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇది కుక్ చేస్తున్నప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఇట్లా అయిపోయిన తర్వాత చల్లారాలి. చల్లారి పెట్టేసిన తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ తీసుకొని ఇట్లా టైట్గా పెట్టి మూత పెట్టేసేయాలండి. ఇలా పెడితే మనకి ఏమవుతుందంటే బయట ఏదైనా డస్ట్ అట్లా ఉన్నా కూడా లోపలికి వెళ్ళదు. అండ్ ఈ క్లాత్ పెట్టడం వల్ల కూడా ఆక్సిజన్ అది కూడా చక్కగా లోపలికి వెళ్ళి మనకి ఫెర్మెంటేషన్ మంచిగా జరుగుతుంది. సో ఇది ఒక టిప్ అండి, ఇట్లా చేయండి. ఇప్పుడు అంబలి చేయటం అనేది ఈజీ అండి. చాలామంది ఏంటంటే మార్నింగ్ లేచి పిండి కలిపేసి దాన్ని వేడి నీళ్ళలో వేసి ఉడకపెట్టేసి ఎస్ మేము రాగి జావ తాగుతున్నాము అట్లానే అంటారు. బట్ అది తాగటం వల్ల మనకి హెల్త్లో ఓన్లీ స్టమక్ ఫిల్ అయినట్టు ఉంటుంది అండ్ తీసుకుంటున్నాం అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంతేగాని, బట్ ఈ ప్రాసెస్లో చేస్తేనే మనకి ప్యూర్గా అన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేది వెళ్తుందండి. కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలాంటివి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తినటానికైతే అండి నిజంగా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కడుపులో కూడా చాలా చల్లగా అనిపిస్తుందండి. అసలు మనకి ఎక్కడా కూడా హెవీనెస్ ఫీలింగ్ అనేది ఉండదు. జనరల్గా దీంట్లో ఇట్లా పులయబెట్టే బిఫోరే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అట్లా వేసుకుంటారు. నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టేప్పటికి నాకు లేట్ అయిపోయింది వచ్చేప్పటికి. అందుకే నేను మార్నింగ్ తినే ఒక 1 అవర్ బిఫోర్ అయితే ఇట్లా వేసుకున్నానండి. ఇది పులవాలి కదా అని చెప్పేసి బాగా సమ్మర్ ఉన్నప్పుడు ఎక్కువగా పులయపెట్టేయకండి. అవసరమైతే మీరు మనం ఎలాగా ఏసీలు వేసుకుంటాం కదా, ఆ ఏసీ రూమ్లో పెట్టేసేయండి. సో మనకు కావాల్సినంతగానే పులుస్తుంది. సో ఇట్లా ఉల్లిపాయలు వేసేసి ఒక 1 అవర్ అయిపోయిన తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవాలండి. సర్వ్ చేసుకునే బిఫోర్ మనం పెరుగుని ఇలా చిలకొట్టేసి వేసుకుంటున్నాను. ఏమండి, ఈ ప్రాసెస్ అయితే నచ్చిందా మీకు? నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నా బెల్ ఐకాన్ నొక్కితే మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చి నేను అప్లోడ్ చేసే అన్ని వీడియోస్ కూడా మీకు వస్తాయండి. ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే నాకు యాడ్ చేసి నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు అనేది చెప్పటం మాత్రం మర్చిపోవద్దు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలా అని దీంతో పాటు ఏ కర్రీస్ తినము అట్లా అని అనుకోవద్దు. ఇలా చేసుకొని పక్కన ఏ కర్రీతో అన్నా మీరు సర్వ్ చేయండి. నేనైతే కీమాతో సర్వ్ చేశాను.